నమస్తే నాయన, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. Welcome to Aksharanya Vlogs. నాకు ఇవాళ ఈవినింగ్ వెళ్ళానా, కాకపోతే కిస్మత్ అయ్యో వాళ్ళు ఏమంటారో తెలియదు. ఫస్ట్ బుకింగ్ అయిపోయింది, కొటేసిన మెహదీపట్నంకి 220 ఎంత వచ్చింది. అది కూడా నియర్ బై మన బుద్వేల్ నుంచి కొట్టిన తర్వాత డ్రాప్ చేసిన తర్వాత చూస్తే బండి ఇట్లా షేక్ అవుతుంది. ఎందుకు షేక్ అవుతుందా అంటే బండి మొత్తం పంచర్ అయింది. పంచర్ కాదన్న, యాక్చువల్లీ ట్యూబ్లెస్ టైర్ ఉంది అది. ఇప్పుడు నాకు సజెషన్ ఇవ్వన్నా, అన్ని ట్యూబ్లెస్ టైర్ అయిపోయి అలాంటి కూడా అట్లా ఉంటే నడుస్తా, ఇప్పుడు మైలేజ్ ఏమైనా దెబ్బ పడుతుందా, నాకు ఎందుకు వచ్చిన డౌట్ ఉంది. అన్నీ మూడింటికి మూడు నాకు ట్యూబ్లెస్ ఉన్నాయి, ఒకటి నాది ట్యూబ్ ఉంది, ఇప్పుడు వేయించిన ట్యూబ్. ఇంతకుముందు ట్యూబ్లెస్ ఉండే ఆ ట్యూబ్ టైర్ యాక్చువల్లీ, కానీ దాన్ని ట్యూబ్లెస్ చేసినాడు, ఆ పిన్ చేసి ఏదో నడిపించుకున్నా. కానీ ఇప్పుడు సైడ్లో పొంటి మొత్తం గాలి పోతుందని ఆడు ఏం చెప్పిండు, లేదన్నా దీని పని అయిపోయింది, ఇప్పుడు ట్యూబ్లో వేయించుకున్నావు కంపల్సరీ. కానీ టైర్ బాగుంది, టైర్ బాగాలేకపోతే నేను అయిపోతుండే. టైర్ బాగుందని వేయించిన దానికి ఎగిరిపోయినా దగ్గర దగ్గర 450 రూపాయలు తీసుకున్నాడు మొత్తానికి. బుకింగ్ కొట్టలే, ఏం కొట్టలే. వేరే దగ్గర అడుగుతామో వాడు 500 ట్యూబ్కే 400 ట్యూబ్కే అడిగిన మళ్ళీ ఇట్లా కొట్టినా అంటే నేను నియర్ బై మెహదీపట్నం దగ్గరనే ఉండే కాబట్టి బ్రిడ్జ్ ఎక్కి డైరెక్ట్ ఇంటికి వచ్చేసి చెప్తున్నా. ఇట్లా ఖర్చు అయిపోతున్నాయి పైసా, అట్లా ఖర్చు అయిపోతున్నాయి. మళ్ళీ ఊరికే నేను ఏం చేస్తున్నా అంటే మన ఇంజన్ దాంట్లో నుంచి కొద్దిగా వాటర్ వేస్తున్నా, అది పైన ఖరాబ్ అయింది. అది నాకు తెలియదు. ఇప్పుడు మెకానిక్ దగ్గర పోతే నాకు దగ్గర దగ్గర 5000 ఖర్చు చూపించినాడు. మళ్ళీ మొన్న లాస్ట్ టైం వేయించిన, మళ్ళీ ఇప్పుడు 5000 ఖర్చు చూపిస్తున్నాడు. చెప్తున్నా కదా, ఒక ఖర్చు రాని ఇట్లా ఒకటి, ఒక ఖర్చు రాని ఇట్లా ఒకటి. కానీ చేస్తాం, మన ఇక్కడ డబ్బులే తీస్తుందన్న, కాకపోతే మనం దాన్ని జాగ్రత్తగా చూసుకుంటే అది మనం జాగ్రత్తగా చూసుకుంటాం. మనం దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నాం, మనకు ముంగట ప్రాబ్లం అవుతుంది. అది ప్రాబ్లం. చూస్తా మాట్లాడతా ఏందనేది, సరేనా? మీకు చెప్తా ఏందనేది. ఏదైతే అర్నింగ్ చేయలే అన్న, వేస్ట్ అయిపోయింది. నిన్న చేసిన, నిన్న దగ్గర దగ్గర 2400 చేసిన, ఈ రోజైతే వేయలేదు. యాక్చువల్గా ఇలా సాయంత్రం పూట వెళ్తే ఇదే ప్రాబ్లం అవుతుంది అన్న. మా ఇంటి దగ్గర నుంచి బుకింగ్ దొరుకుతలేవు, పొద్దున్న దొరకవు, సాయంత్రం దొరకవు. ఎప్పుడు మా ఇంటి దగ్గర ఏడుపు ముఖమే కానీ సాయంత్రం పూట ట్రాఫిక్ ఫుల్ అయిపోతుంది అన్న. ఒకళ్ళు ఇంతకుముందు మన దగ్గర ఒక అతను బండి నడిపిస్తాడు, ola uber, ఇప్పుడు బంద్ చేసిండు. ఇప్పుడు ఎందుకు బంద్ చేసినావు అని ఆయన అడుగుతాడు. ఒకటే సమాధానం, ఏందన్నా ఆ ట్రాఫిక్లో ఏం నడిపిస్తాం బండిని, అసలు ఏం అర్థమవుతలేదు. అమ్మ నడిపించి నడిపించి కాళ్ళు నొప్పి అవుతున్నాయి, ఉల్టా దమాకరా పెట్రోల్కి దానికి దానికి అవుతుంది అని చెప్పి మనం మొత్తం బండి తీసేసిండు. నడిపిస్తాడు, మంచిగా నడిపిస్తాడు వాడు. ఇక్కడ 3000 కొట్టేటాడు డైలీ. అట్లాంటోడే అమ్మ బండి ఆ ట్రాఫిక్ వల్ల అవుతలే అని చెప్పి వేరే జాబ్ చూసుకున్నాడు. ఇక నేను కూడా అదే ప్లాన్ చేస్తున్నా. ఇక దానికి మాత్రం మీ సపోర్ట్ ఉండాలి. ఏం ప్లాన్ చేస్తున్నా అంటే ఫుడ్ది ప్లాన్ చేస్తున్నా. ఇంతకుముందు చెప్పిన చేద్దాం అనుకుంటున్నా, ఏమవుతుంది ఏమో తెలియదు కానీ చూసాం, ఇంకే ప్లాన్ చేయలేదు, కానీ ఇక ప్లాన్ చేస్తాను, ఇక బండి తీసే ప్లాన్ చేస్తా. ఎందుకంటే మనకు అవుతలేదు అన్న, ఈ ట్రాఫిక్కి దానికి మనకు సెట్ అవ్వట్లేదు, ప్రాబ్లం అవుతుంది, అందుకే సెట్ అవ్వట్లేదు సరిగా. చూస్తా అన్న, ఇంకా ఏమైనా ఉంటే వీడియోలో చూడండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి, సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తూ రిటర్న్ సపోర్ట్ చేస్తున్నాను. కానీ బండి మాత్రం జాగ్రత్త నడిపాను అన్న, ఓవర్టేక్ నడిపేయకండి. చెప్తున్నా కదా, ప్రత్యేకంగానే ఆటో వాళ్ళకి ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు అందరు ఎంత స్లో నడిపిస్తే అంత మంచిదన్న. మీరు చోళలో పెట్టుకుంటారు, తప్పుగా అనుకోకండి. మీరు చోళలో కొందరు పెట్టుకుంటారు, వీడియోలు చూస్తూనే ఉంటారు ముంగట, అది వెనకల్ది ఏమైంది ఏమైంది మనకు సంబంధమే లేదు. నిన్న కూడా చూసినా, రెగ్యులర్ చూస్తుంటానా, ఇక దాంట్లో ఏం తప్పు కానీ కొందరు ఉంటారు చోళలో పెట్టుకుంటారు, యూట్యూబ్ ఓపెన్ చేసి పెట్టుకుంటారు, బండిని చూసుకుంటే అనిపిస్తారు, హారన్ కొడుతుంది అనిపించదు, ఏం కొడుతుంది అనిపించదు. అట్లుంది సిచ్యువేషన్. జాగ్రత్త చూసుకోండి, జాగ్రత్త ఉండండి అన్న ప్లీజ్. మీకు అది ఏం అర్థమవుతలేదేమో ప్రాబ్లం అనేది, కానీ వెనక ముందు ప్రాబ్లం అవుతానా అది ఉంటే ఇంత గల్లీ దాంట్లో మీకు హారన్ కొట్టినా వినిపించదు, ఏం కొట్టినా వినిపించదు. ఇంకోటి అయితే హెడ్ ఫోన్స్ మామూలుగా హెడ్ ఫోన్స్ కావు అవి, ఆ చెవు లోపలికే పోతాయి అవి. ఇంతకుముందు ఎక్స్ప్లెయిన్ చేసినా, ఇప్పుడు అదే ఎక్స్ప్లెయిన్ చేసిన, అది చాలా డేంజర్ అన్న. ఇప్పుడు ఓకే మీకు నడుస్తుంది, తర్వాత అలవాటు పోయిన తర్వాత మీకు అర్థమవుతుంది అన్న. దయచేసి హెడ్ ఫోన్స్ తీసి డ్రైవింగ్ చేయండి ప్లీజ్, మీ అందరు రిక్వెస్ట్ చేస్తున్నా. బాయ్.